నమస్తే. ఈరోజు విజయవాడలో బహిరంగంగా ఐదో తారీఖు మన హిందువులందరూ ఇలాగా సమైక్యంగా చేయడానికి చాలా ముఖ్యమైన కారణం ఉంది. మేమందరము విజయవాడ నుంచి, నా పేరు హేమలత, మేమందరం ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళము. విజ్ఞాన్ విహార పాఠశాల నుంచి వచ్చాము, సత్యనారాయణపురం. ఈ రోజు ఈ ఐదో తారీఖు హిందువులందరం ఏకమయ్యి ఎందుకు ఇదే ఏకకంఠంతో ఎందుకు వచ్చామంటే మన ధర్మాన్ని మనం రక్షించుకోవడానికి. మన భారతదేశము హిందుస్థాన్ అనేవాళ్ళు చరిత్ర మీ అందరికీ తెలుసు. హిందుస్థాన్ అన్న పేరుతోటి ఈ రోజు ఎలా ఇండియాగా మారి మారిపోయింది ప్రపంచానికి అంతా తెలుసు. హిందుస్థాన్ మనలో ఉన్న విద్య కానీ వైద్యం కానీ ప్రపంచానికి ఆదర్శవంతమైన దేశం మన హిందుస్థాన్. ఈ రోజు హిందుస్థాన్ లో హిందువులు ఎలాగ బాధపడుతున్నారో, హిందూ అని చెప్పుకోవడానికి కూడా ఎంత భయపడిపోతున్నారో, అలాంటివి ఏమీ లేకుండా ఈ కార్యక్రమం అంతా హిందూ సోదరి సోదరీమణులందరూ ఒకటై నిలబడి మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన దేవాలయాన్ని కాపాడుకోవాలి అన్న ముఖ్య ఉద్దేశంతో జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.